ప్రస్తుతం మనం anjeer చెట్టు దగ్గరే ఉన్నాం. ఈ అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో మొత్తంగా ఎన్ని anjeer మొక్కలు ఉన్నాయి, ఒక్కొక్క మొక్క ద్వారా ఎన్ని కేజీల అంజీర్ని వీరు దిగుబడి చేస్తూ ఉన్నారు, సాగు చేస్తూ ఉన్నారు అనేది మనం తెలుసుకుందాం. సునంద గారు, హాయ్ అండి.
Hi sir.
ఇప్పుడు anjeer ఉంది. ఈ అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో మొత్తంగా ఎన్ని anjeer మొక్కలు ఉన్నాయి, మీరు anjeer ద్వారా ఇప్పుడు ఎంత దిగుబడి దిగుబడి వస్తుంది?
దిగుబడి. ఓకే. అయితే ఇప్పుడు ఫస్ట్ ఈ ఫామ్ స్టార్ట్ అయ్యి సార్ మనకు ఒక ఫైవ్ ఇయర్స్ అయింది. ఇది Sixth year running.
ఓకే.
అయితే మొదటగా కొన్ని మొక్కలు మాత్రమే నాటుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఇవి బాగా కాస్తున్నాయి, బాగుంది, వీటి వాల్యూస్ తెలుసు కాబట్టి అందరూ బాగా తింటున్నారు.
ఓకే.
ఇప్పుడు మనకి డయాబెటీస్ వాళ్ళకి అందరూ బాగా యూజ్ అవుతుంది ఇందులో, ఎందుకంటే మెగ్నీషియం అన్నది ఎక్కువ ఉంటది మెగ్నీషియం. దానివల్ల అంటే దీని యూజెస్ ప్లస్ ఇది క్రాప్ కూడా బాగా వస్తుంది అనేసి ఇప్పుడు ఫుడ్ ఫారెస్ట్ ఫైవ్ ఎకర్స్ లో మనం పెట్టడం జరిగింది. అందులో ఎక్కువ మొక్కలు నాటుకోవడం జరిగింది సార్ దీన్ని ఇంటర్ క్రాప్ గా.
ఓకే. ఓకే.
సో ఫుడ్ ఫారెస్ట్ లో అన్ని రకాల మొక్కలు ఫార్టీ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి. అందులో దీన్ని కూడా మేజర్ గా ఇంక్లూడ్ చేయడం జరిగింది. అది ఇప్పుడు ఇంకా క్రాప్ కి ఇంకా రెడీ ఇంకా కాలేదు, ఇప్పుడిప్పుడే మొక్కలు పెద్దగా అవుతున్నాయి అన్నట్టు.
ఓకే. ఓకే. అంటే ఒక చెట్టు నుంచి ఎన్ని కేజీల ఫిగ్ ఫ్రూట్ వస్తుంది మేడం?
సార్ ఒక్కసారి కాసినప్పుడు దీన్ని బాగా మనం మెయింటైన్ చేసినట్లయితే ఆకుల కన్నా కాయలు ఎక్కువ కనిపిస్తాయి మనకు. అంటే మెయింటెనెన్స్ అంటే దీనికి ఏం కావాలి, ఫ్రూట్ సెట్ అప్పుడు, ఫ్లవరింగ్ అప్పుడు ఎక్కువ మనం ఏ పోషకాలు ఇవ్వాలి అని అవి ఇచ్చినట్లయితే గానీ మనము దిగుబడి బాగా వస్తది. ఇప్పుడైతే మనం దీనికి ఆల్రెడీ కోస్తా ఉన్నాం, కోస్తా కోస్తా ఉండగా ఇంకా ఇన్ని మిగిలినాయి అన్నట్టు.
ఓకే.
అయితే దీనికి చూసుకున్నట్లయితే దీన్ని ఎక్కువ మనం డ్రై చేయకుండా పచ్చిదే తినేస్తా ఉన్నాం పండు అయిన తర్వాత. ఇలా చూసుకున్నట్లయితే మనకి ఒక్కసారి హార్వెస్ట్ చేసినప్పుడు ఒక చెట్టు నుంచి రెండు కిలోలు, అంటే ఇది సైజ్ చిన్నగా ఉంది మీకు, రెండు కిలోలు అయితే వస్తాయి సార్. అంటే మొత్తము మనకు పెద్ద చెట్టు దీనికి దీని ఏజ్కి దీనికి మనం ఫైవ్ టు టెన్ కేజీస్ వస్తుంది మనకు anjeer ఒక్క క్రాప్కి.
ఓకే. ఒక చెట్టు నుంచి ఐదు నుంచి పది కేజీల క్రాప్ వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఆ పది కేజీలు anjeer ఈ ఈ దానికి ఆ ఈ చెట్టు సైజు మనం ఇంకా కొంచెం పెద్దగా అవుతుంది.
ఓకే.
అయితే నాకు తెలిసిన ఫార్మరు ఇంకా మేము దీనికి ఒకసారి చూసాము, దీనికి ఏమంటారు మొలకల ద్రావణం, ఆ మొలకల ద్రావణంలో మనకు మెగ్నీషియం దీనికి ఎక్కువ అవసరం. దీనికి మెగ్నీషియం అవసరం కాబట్టి మెగ్నీషియం ఉన్నవి ఎక్కువ ఇచ్చినప్పుడు ఇది ఇంకా ఫ్రూట్ సెట్ బాగా అవుతుంది.
అసలు దీని సాగు విధానం ఏంటి?
దీని సాగు విధానం ఏమి లేదు సార్, ఇది మనకు మన ట్రాపికల్ ఏరియాకు సంబంధించిన మొక్కనే.
ఓకే.
సో అన్ని ఎక్కడ ఏ మట్టిలో వేసుకున్నా కానీ బాగా వస్తది.
ఓకే.
కాకపోతే దీనికి ఫ్లవరింగ్ అప్పుడు ఫ్రూట్ సెట్ అయ్యేటప్పుడు కొంచెం పోషకాలు ఏంటి అంటే జింక్ మెగ్నీషియం అనేది ఎక్కువ ఇవ్వాలి. జింక్ మెగ్నీషియం ఇచ్చినప్పుడు ఫ్లవర్ అది ఇంకా ఫ్లవర్ లాగా డైరెక్ట్ కాయ వచ్చేస్తుంది అన్నట్టు, మనకు కనిపించదు ఫ్లా ఫ్రూట్ అయినంత వరకు.
ఓకే.
సో ఎంత విరివిగా వస్తాయి కింద డ్రిప్ లో ప్లస్ పైన మేము ఫ్రూట్ బయోఎంజైమ్స్ ఇస్తాం. ఆ బయోఎంజైమ్స్ తో పాటు మొలకలు, గోధుమ మొలకలు ఇచ్చినట్లయితే, గోధుమలు ప్లస్ సోయాబీన్స్ మొలకలు ద్రావణం చేసి అది స్ప్రే చేసినట్లయితే, ఎందుకంటే వాటిలలో అమోనియం నైట్రోజన్ కంటెంట్ ఉంటుంది మొలకల ద్రావణంలో.
ఓకే.
తర్వాత వచ్చేసి జింక్, మెగ్నీషియం అనేది ఎక్కువ ఉంటుంది మొలకలు గోధుమలలో పర్టికులర్ గా. అది ఇచ్చినప్పుడు మన క్రాప్ ఎక్కువ రావడం గమనించాం అన్నట్టు.
ఓకే
సో అలా చేసుకున్నట్లయితే మనకు వచ్చే టూ క్రాప్స్ కూడా చాలా బాగా వస్తాయి సార్, క్వాలిటీగా క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది అన్నట్టు.
ఓకే మార్కెట్లో వీటి ఇవి కేజీ ఎంత ధర ఉంది?
సార్ ఇది కిలో పావు కిలోనే ఫిఫ్టీ రూపీస్ ఇంకా అలా ఉన్నాయి. కిలో మనకు టూ హండ్రెడ్ వరకు, అంటే మనం రఫ్గా వన్ ఫిఫ్టీ వరకు అమ్ముకున్నా కానీ మనకు మంచి ధర వస్తుంది.
ఓకే,
అయితే ఇంకా దీన్ని ఇప్పుడు డ్రైగా చేసి ఆ అమ్ముతా ఉన్న పెద్ద పెద్ద తోటలు anjeer అమ్ముతారు కదా, డ్రై anjeer, అలా కూడా అమ్ముకుంటే మనకు ఇంకా మంచి రేట్ వస్తుంది.
అంజీర్లా అమ్ముతున్నారు.
ఆ డ్రైది కూడా మనకి ఆ డ్రై anjeer వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు కిలో రేట్ ఉంది అన్నట్టు. హోల్సేల్ గానే థౌజండ్ రూపీస్ ఉంది డ్రైది.
ఓకే
ఆ పచ్చిదైతే మనకి పండు ఇది టూ హండ్రెడ్ వరకు ఉంది పండు అయితే. అయితే దీంట్లో ఆ ఏంటి పోషకాలు అనేసి చూస్తే సార్, దీంట్లో ఉన్నటువంటి మెగ్నీషియము, డైటరీ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఆ ఈ మెగ్నీషియం ఉండడం వల్ల షుగర్, మన బ్లడ్ లో ఉన్నటువంటి షుగర్ లెవెల్ ని అది కంట్రోల్ చేస్తుంది అన్నట్టు, దానికి బాగా యూజ్ అవుతుంది.
ఓకే
మళ్ళీ ఫైబర్ ఎక్కువ ఉంది కాబట్టి షుగర్ పేషెంట్స్ కి, డయాబెటిక్ పేషెంట్స్ కి అంటే తొందరగా అరుగుదల అరగకుండా మెల్లమెల్లగా మనం తిన్న ఫుడ్ని మెల్లగా అరిగేటట్టు కంట్రోల్ చేస్తుంది అన్నట్టు.
ఓకే అంటే రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ని ఓకే
సో కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ దీన్ని ఎక్కువగా తీసుకుంటారు. మళ్ళీ మనకు బ్లడ్ లెవెల్స్ ని కూడా బాగా పెంచుతుంది ఇది.
ఓకే
సో కాబట్టి ప్రతి ఒక్కరు అంటే అవకాశం ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళు
అంటే ఎంత ఉష్ణోగ్రతని ఈ చెట్టు తట్టుకోగలదు?
సార్ ఉష్ణోగ్రత అంటే ఇది మనకు ట్రాపికల్ది కాబట్టి మనం అక్కడక్కడ ఇది వేసుకున్నప్పుడు అక్కడక్కడ షేడ్స్ ఉన్నట్లయితే మనం సమ్మర్ లో కూడా మంచి క్రాప్ తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక లైన్ ఇది పెట్టుకొని ఒక లైన్ షేడ్ ఉన్న మొక్కలు పెట్టుకున్నట్లయితే ఏవైనా కానీ మనకు అవిసె కానీ అలాంటి చెట్లు షేడ్ వచ్చి షేడ్ లో మనకి ఎండాకాలం సమ్మర్ లో కూడా మంచి క్రాప్ రావడానికి ఆస్కారం ఉంది అన్నట్టు ఇది.
సో అంటే anjeer చెట్లలో అంతర పంటగా వేరే దాన్ని కూడా వేసేదానికి అవకాశం ఉంటుంది అంటారు?
ఆ అవకాశం ఉంది సార్, ఉంటుంది, ఖచ్చితంగా వేసుకోవచ్చు
ఓకే, అంటే ఏ నేలలు దీనికి ఎక్కువగా అనుకూలంగా ఉంటాయి?
సార్.
ఎర్ర ఎర్ర నేలలా లేకపోతే?
మనకు ఫ్రూట్ కి ఏదైనా కానీ పండ్ల తోటలకి ఎర్ర నేలలు అయితే చాలా అంటే అనుకూలమైనటివి. ఎందుకంటే ఎక్కువ వర్షం వచ్చినా వాటర్ ఈజీగా డ్రైన్ అయిపోతాయి. దీంట్లో వచ్చేసి మనకు ఐరన్ ఎక్కువగా ఉంటది రెడ్ సాయిలల్లో. ఆ పోషకాలు మనకి ఎక్కువ టేస్ట్నెస్ టేస్ట్ రావడానికి కూడా రెడ్ సాయిల్ అయితేనే టేస్ట్ కూడా బాగుంటది ఏ ఫ్రూట్ అయినా కానీ.
ఓకే
నల్ల భూములు కూడా దీనికి అనుకూలమే, కానీ మనం వర్షాకాలంలో వాటర్ డ్రైన్ అయ్యేటట్టు ఉండాలి మన భూములు.
okay
అలా ఉన్నట్లయితే మనం ఏ నేలైనా సాగు చేయొచ్చు.
okay
పోషకాలు మాత్రం కంపల్సరీ మనం ఫ్లవరింగ్ ప్లస్ ఫ్రూట్స్ సెట్టప్పుడు తగిన పోషకాలు ఇచ్చుకుంటే ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.